హలో ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఇప్పుడు devara మూవీ గురించి అయితే చర్చ మీటింగ్ జరుగుతుంది. ఎందుకంటే ఈ devara మూవీ అనేది ప్రస్తుతం రిలీజ్ డేట్ బయటకు వచ్చింది కాబట్టి ఈ నెల రోజులు మొత్తం ఈ devara మూవీ యూనిట్ గురించి మాట్లాడుకుంటుంటారు. నాకు తెలిసి ఇంకేరే దాని గురించి మాట్లాడరు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే రీసెంట్గా ఒక పోస్టర్ రిలీజ్ అయింది. ఆ పోస్టులో ప్రపంచమంతా ఒకే రోజు ఒకే షోనే ఆడుతుంది అని చెప్పి తెలుస్తుంది మనకి. ఆ పోస్టర్ వచ్చిన ప్రకారంగా నాకు ఆ విధంగా తెలుస్తుంది. ఎందుకంటే ఒక్కరోజు ముందుగానే యుఎస్లో అనేది ఆ షో అనేది వేస్తారంట. అట్లా కాకుండా యుఎస్లో ఒకరోజు ముందు వేయకోకుండా సెప్టెంబర్ 27 అర్ధరాత్రి 1 గంటకు అక్కడ షో అనేది వేస్తారంట. మనకి అర్ధరాత్రి 1 గంట అయితే వాళ్ళకి పగలనుకుంటా. సో ఎవరైనా కామెంట్ చేయండి. మొత్తం వరల్డ్ వైడ్గా ఒకేసారి అర్ధరాత్రి 12 గంటలకి షో అనేది వేస్తారని చెప్పి న్యూస్ అయితే వస్తుంది. ఇది నిజమా కాదా అనేది మీరు కూడా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా devara గురించి చర్చ మీటింగ్ అయిపోయింది కాబట్టి, ఎందుకంటే మూవీ సోలోగా వస్తుంది, హైప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అంటే devara మూవీ సింగిల్గా వస్తుంది కాబట్టి హైప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలామంది మూవీ గురించి ఎక్కువ చర్చ మీటింగ్ పెట్టుకుంటుంటారు కాబట్టి ఈ devara మూవీ హైప్ అనేది ఎక్కువ ఉంది. అదే కానీ జరిగితే మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పండగ. ఎందుకంటే మొత్తం ఒకటేసారి రివ్యూ అనేది వచ్చేస్తుంది, మొత్తం ప్రపంచం అంతా ఒకటేసారి రివ్యూ అనేది ఇచ్చేస్తారు కాబట్టి ఈ devara మూవీ గురించి ప్రపంచమంతా ఒకేసారి రివ్యూ రావడంతో devara మూవీ అటో ఇటో అయినా కూడా హైప్ పెరిగిపోతుంది, ఇంకా భారీ హైప్ పెరిగిపోతుంది. కాబట్టి హైప్ తగ్గట్టుగా చిత్ర యూనిట్ కూడా మంచి ప్లాన్ చేసింది. ప్రపంచం అంతటా అర్ధరాత్రి సెప్టెంబర్ 27 అర్ధరాత్రికి ఈ సినిమా రిలీజ్ కావాలని చెప్పి చిత్ర యూనిట్ కూడా మంచి ప్లానింగ్ అయితే వేసింది. సో ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చింటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ముఖ్యంగా మా అనంతపురం జిల్లాలో మొత్తం థియేటర్స్ ఎన్ని ఆడతాయి, ఎన్ని ఆడవు, మెయిన్ థియేటర్ యాది, మెయిన్ థియేటర్, సెకండ్ థియేటర్ అది, థర్డ్ థియేటర్ అది మీరు క్లియర్గా తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో కండి. ఎందుకంటే అనంతపూర్లో మినిట్ టు మినిట్ అప్డేట్ వచ్చేది మన ఛానల్లో మాత్రమే, ఇంకా వేరే ఛానల్లో ఏ ఛానల్లో రాదు. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. మినిట్ టు మినిట్ మీకు అప్డేట్ ఇస్తుంటాను devara మూవీ గురించి అయితే. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. మినిట్ టు మినిట్ అప్డేట్ అనేది ఇస్తుంటాను అనంతపూర్లో. ముఖ్యంగా అనంతపూర్లో మీకు ఏ థియేటర్ మెయిన్ థియేటర్ ఆడుతుంది, గౌరీ, శాంతి కూడా ఇప్పుడు రిపేర్ అవుతుంది, శాంతికి వేస్తారు అంటున్నారు. ఎందుకంటే శాంతి కూడా రీమోడల్ అనేది చేస్తున్నారు. మరి devara వేస్తారు, మరి వేరే వేస్తారో తెలియదు కానీ రీమోడల్ అనేది చేస్తున్నారు. కాబట్టి మీరు మన ఛానల్ ఫాలో కండి. ఒకవేళ శాంతికి గునేస్తే కానీ బద్దలంగా, ఎందుకంటే థియేటర్ అనేది రీమోడల్ చేస్తున్నారు, డాల్బీ అట్మాస్ అంటున్నారు కాబట్టి బాగుంటుంది. కాబట్టి మీరు మన ఛానల్ని అయితే ఫాలో కండి. ఎన్టీఆర్ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి.
ఈ devara మూవీ గురించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో వచ్చింది చూడండి. ముఖ్యంగా మన రాయలసీమలో Devara movie pre release event చేస్తారంటున్నారు.